వ్యూవర్స్, మనం వచ్చేసి స్వాతంత్ర పతాక పద్య భాగం వచ్చేసి తెలుగు PUNE MAHARASHTRA GOVT సరళ భారతి అనేటువంటి పుస్తకంలోనిది. ఇక్కడ మనకు జెండా అనేటువంటిది ఒక తెగ, జాతి, సమూహము, దేశము వంటి వాటికి సంకేతాలు అన్నమాట. సో ఇవి వచ్చేసి ఇలాంటి విషయాల్లో వాళ్ళు ఈ యొక్క దేశం కావచ్చు, లేదా ఒక జాతి కావచ్చు, లేదా ఒక సమూహం కావచ్చు, ఒక తెగ కావచ్చు, జెండాని ఉపయోగిస్తారనమాట. జెండా సాధారణంగా ఒక వస్తువు యొక్క ఇది దీర్ఘచతురస్రాకారంలో లేదా త్రికోణాకారముగా ఉంటుందన్నమాట. సంకేత ఉపకరణము లేదా అలంకరణగా జెండాను ఉపయోగిస్తారు. జెండా గురించినటువంటి అధ్యయనాన్ని వెక్సిల్లోలజీ అని అంటారనమాట. ప్రతి దేశ జాతీయ పతాకం అనేటువంటిది ఆ దేశ గౌరవ ప్రతిష్టలకు ప్రతీక. కాబట్టి ప్రతి ఒక్క దేశానికి మనకు జాతీయ జెండా అనేటువంటిది ఉంటుందన్నమాట. సో అప్పుడు వచ్చేసి ఈ యొక్క జాతీయ జెండా ఎందుకంటే యుద్ధాల్లో గెలిచిన, లేదా ఒలింపిక్ ఆటల్లో విజయం సాధించిన, లేదా అతి ఎత్తైనటువంటి పర్వత శిఖరం కానీ అవరోధి అవరోధించిన మన యొక్క జాతీయ పతాకాన్ని మనము ఎగరవేస్తామన్నమాట. చంద్రమండలంలో అడుగుపెట్టిన అచ్చట మన దేశ పతాకము రెపరెపలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మన జ భారతీయ జా మన భారత జాతీయ పతాకం యొక్క గొప్పతనాన్ని గురించి శ్రీ శుంకర సత్యనారాయణ గారు ఏమని వర్ణించారో మనము తెలుసుకుందాము ఈ యొక్క పాఠం ద్వారా. సో పతాకానికి పర్యాయ పదాలు ఏంటి అంటే ధ్వజము, టెక్కెము, బావుట, జెండా అని కూడా చెప్పొచ్చు అనమాట. ఎగురవే వినువీధి ఎగురవే జెండా, శాంతి దూతగా నేడు జాతీయ జెండా, యుగ యుగంబుల జగతి నెగురవే జెండా, సౌఖ్య ప్రదాతగా స్వాతంత్ర జెండా అంటూ ఇక్కడ పలుకుతూ ఉన్నారు జాతీయ జెండాని ఎగరవేస్తున్న. భారతీయుల మహాపోరాట ఫలితమా, వీరయోధుల రక్తధారలకు చిహ్నమా, శాంతిదూత అశోక ధర్మ చక్రము దాల్చి శాంతి నిలద స్థాపించిన నరుదెంచితివి నీవు. పెను తుఫానులెన్ని పెనవేసుకున్న కడభారతీయుండు పడిపోవుదనక గగనావ ధృవతార కరణి నిల్చెదవు. ఇక్కడ అర్థాలు ఏంటంటే యుగ యుగాలుగా అంటే అనేక యుగాల వరకు, జగతి అంటే ప్రపంచము, పెను తుఫాను అంటే పెద్ద తుఫాను, అరుదెంచితివి వచ్చితివి, పెనవేసుకున్న చుట్టుముట్టిన అల్లుకున్న అని కూడా చెప్పచ్చు. పడిపోవుదనక మరణించు వరకు గగనాన ఆకాశమున ధృవతార ధృవ నక్షత్రము కరణి విధముగా నిల్పెదవు ప్రకాశించదవు. ఇక్కడ ఈ యొక్క పాఠములో జాతీయ పతాకము అనేటువంటి పాఠంలో మనకేమి అర్థాన్ని చెప్తూ ఉన్నారు అంటే, ఓ జాతీయ పతాకమా, నేడు శాంతి దూత వలె ఆకాశమనడు ఆ వీధి యందు ఎగురుము. అంటే మనము జాతీయ జెండాని ఎగరవేస్తూ ఉన్నామన్నమాట. అది రెపరెపలాడుతూ ఉంది, ఆ యొక్క ఆకాశం నందు ఎగురుతూ ఉందన్నమాట. ఈ ప్రపంచమున సుఖముల నిచ్చుదానిగా యుగ యుగముల వరకు ఎగరవలసినది.
సో ఈ ప్రపంచంలో మనకు సుఖాలను ఇచ్చేటువంటి ఈ యొక్క జాతీయ జెండా ఎగరవలెను. నీవు భారతీయుల స్వాతంత్ర పోరాటమునకు పరి ప్రతిఫలము, ఫలితం అనమాట. అంటే భారతదేశంలో స్వాతంత్ర ఎంతోమంది వచ్చేసి వీరుల యొక్క మరణం తర్వాత మనకు జాతీయ జెండా అనేటువంటిది మనకు లభించింది. వీర యోధుల త్యాగమునకు చిహ్నము. వీర యోధులు వచ్చేసి వాళ్ళు త్యాగము, వాళ్ళు ప్రాణాల్ని ఎంతోమంది పణంగా పెట్టి మనకు అందించినటువంటి మన యొక్క జాతీయ పతాకము. అశోక చక్రమును ధరించి శాంతిని స్థాపించుట ఇచ్చటికి శాంతి దూతగా వచ్చితివి. మేమందరము వచ్చేసి భారతీయులము. భారతీయులము ఎల్లప్పుడూ వచ్చేసి శాంతిని స్థాపించడంలో ముఖ్యమైనటువంటి పాత్రను వహిస్తారు. ఇచ్చటికి శాంతి దూతగా వచ్చితివి. ఎన్ని పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినను, అనగా ఎన్ని యుద్ధాలు వచ్చినప్పటికీ చివరి భారతీయుడు పడిపోవు వరకు, అంటే చనిపోయేంత వరకు ఆకాశమున ధృవతార వలె చిరస్థాయిగా నిలిచిపోయేదవు. ఎప్పుడు వచ్చేసి చిరస్థాయిగా వచ్చేసి నక్షత్రాలు ఏ విధంగా అయితే ఆకాశంలో మెరుస్తూనే ఉంటాయో అదే విధంగా వచ్చేసి మన యొక్క భారతీయులు కూడా వచ్చేసి వీరులందరూ చిరస్థాయిగా నిలిచిపోతారనమాట. సో ఆ విధంగా మనకు జెండాని మనకు భారత దేశంలో జాతీయ జెండాను వచ్చేసి మనం ఈ విధంగా స్వేచ్ఛగా ఉన్నాము అంటే దానికి కారణమైనటువంటి ఎంతోమంది వీరుల యొక్క త్యాగ ఫలము ద్వారా మనకు లభించినటువంటి జాతీయ జెండాకి వందనములు అని ఇక్కడ తెలుపుతూ ఉన్నారనమాట.